Pura Local.
Telangana స్థానిక ఎన్నికలపై ఉత్కంఠ కొనసాగుతుంది. బీసీ రిజర్వేషన్ బిల్లుపై హైకోర్టు తీర్పును రేపటికి వాయిదా వేసింది. రేపు మధ్యాహ్నం రెండుంబావు గంటలకు విచారణ చేపట్టనున్నట్టు తెలిపింది. బీసీ రిజర్వేషన్లపై మొత్తం ఇరవై ఎనిమిది ఇంప్లీడ్ పిటిషన్లు దాఖలయ్యాయి. అన్ని పిటిషన్లను కలిపి హైకోర్టు ఈరోజు విచారణ చేపట్టింది. ప్రభుత్వం తరపున అభిషేక్ సింఘ్వి తన వాదనలు వినిపించారు. ఈ సందర్భంగా తెలంగాణ ప్రభుత్వానికి హైకోర్టు పలు ప్రశ్నలు వేసింది. గవర్నర్ దగ్గర బిల్లు ఎప్పటి నుంచి పెండింగ్లో ఉంది? ట్రిపుల్ టెస్ట్ విధానం అమలు చేశారా? బీసీ రిజర్వేషన్ల ప్రక్రియ ఎలా నిర్వహించారు? కమిషన్ రిపోర్టు పబ్లికేషన్ చేశారా? ప్రజల అభ్యంతరాలను స్వీకరించారా అంటూ హైకోర్టు ప్రశ్నించింది. షెడ్యూల్ నోటిఫై అయ్యిందా అని ఏజీని ప్రశ్నించింది. వాదనలు ఇంకా వినిపించాల్సి ఉన్నందున విచారణను రేపటికి వాయిదా వేయాలని ఏజీ కోరింది. ఇలా ఉండగా నామినేషన్లు వేయకుండా స్టే ఇవ్వాలని పిటిషనర్లు కోరారు. అయితే స్టే ఇచ్చేందుకు తెలంగాణ హైకోర్టు నిరాకరించింది. ఎన్నికల్లో బీసీలకు రిజర్వేషన్లు కల్పిస్తూ ప్రభుత్వం జీవో తొమ్మిదిని జారీ చేసింది. అయితే ఈ జీవోను సవాల్ చేస్తూ సముద్రాల రమేష్, ముట్టంగారి మాధవరెడ్డి పిటిషన్ దాఖలు చేశారు. జీవోను సమర్థిస్తూ తమను ప్రతివాదులుగా చేర్చాలంటూ పలువురు ఇంప్లీడ్ పిటిషన్లు దాఖలు చేశారు. C P I M L A Kunamneni Sambasivarao, M P R Krishnaiah, Congress నేతలు చరణ్ కౌశిక్ యాదవ్, ఇందిరా శోభన్ తదితరులు ఈ పిటిషన్లు దాఖలు చేశారు. ఇదిలా ఉండగా బీసీ రిజర్వేషన్ బిల్లుపై హైకోర్టు విచారణలో ట్రిపుల్ టెస్ట్ అంశం కీలకంగా మారింది. ట్రిపుల్ టెస్టును పాటించకుండా రిజర్వేషన్లపై చట్టం చేయలేరని అంటూ పిటిషనర్ తరపు లాయర్ వాదించారు. యాభై శాతం రిజర్వేషన్ల పరిధి దాటడం రాజ్యాంగ విరుద్ధమని అన్నారు. రాజ్యాంగబద్ధంగా ఉన్న రిజర్వేషన్ల ప్రకారం రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో ట్రిపుల్ టెస్టుపై మార్గదర్శకాలు ఉన్నాయంటూ గుర్తు చేశారు. బీసీ జనగణన కోసం డెడికేటెడ్ కమిషన్ సిఫార్సుల మేరకు రిజర్వేషన్ల శాతం తేల్చాలని సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఉన్నట్టు పిటిషనర్ తరఫు లాయర్ గుర్తు చేశారు. అలాగే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై శాస్త్రీయ ఆధారాలు చూపలేదని, బీసీ కులగణన చేశారు కానీ బహిర్గతం చేయలేదని అన్నారు. బీసీ కులగణన ఆధారంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు అంటున్నారని, ఎస్సీ ఎస్టీలకు మాత్రం రెండు వేల పదకొండు జనాభా ఆధారం అంటున్నారని, ఎస్టీ ఎస్సీల జనాభా పెరిగిందా తగ్గిందా ఆ లెక్కలు లేవని, ఎస్సీ ఎస్టీల జనాభా తేలకుండా బీసీ రిజర్వేషన్ల పెంపు ఎలా అంటూ ప్రశ్నించారు. ప్రభుత్వం తరపున వాదనలు వినిపించిన అభిషేక్ సింఘ్వి పూర్తి వాదనలు విన్న తర్వాతే జీవో నెంబర్ తొమ్మిదిపై నిర్ణయం తీసుకోవాలని కోర్టును కోరారు. ప్రభుత్వం తరపున పూర్తిస్థాయి కౌంటర్ దాఖలు చేస్తామని కోర్టుకు తెలిపారు. చట్టసభలు చేసిన చట్టాలను గవర్నర్లు త్రిశంకు స్వర్గంలో ఉంచుతున్నారు. గవర్నర్ బిల్లులపై నెలపాటు ఏ నిర్ణయమూ చెప్పడం లేదని, కనీసం బిల్లులను ఆమోదించడం, తిరస్కరించడం, తిప్పిపంచడం లేదని కోర్టుకు తెలిపారు. ప్రజల ద్వారా ఎన్నికైన చట్టసభలు చేసే చట్టాలను గవర్నర్ ఆమోదించకపోతే ఎలా అని ఆయన అన్నారు.